హాయ్ హలో, ఈరోజు కొన్ని బీరకాయలు అయితే కోస్తున్నాం. మేమైతే రెండు రకాల బీరకాయలు పెట్టుకున్నాం. ఇది ఒక రకం బీరకాయ, అలాగే ఇది ఒక రకం. ఇది నాటు వెరైటీ అండి, షార్ట్గానే వస్తుంది. చూసారా, చేతిలో ఇలా వచ్చింది ఈ రకం. ఇంకొకటి ఏమంటే కొంచెం పొడవు వస్తుంది. ఇదిగోండి ఈ వెరైటీ అన్నమాట. ఇది నాటు కాదు, హైబ్రిడ్ వెరైటీనే. అయితే ఇవి హార్వెస్ట్ చేస్తాను. అలాగే ఇటు పక్కన ఇంకో కాయ ఉంది. ఇదిగోండి 3 కాయలు అయితే హార్వెస్ట్ చేశాను. సరిపోతాయి కదా ఒక చిన్న ఫ్యామిలీకి 3 కాయలు బీరకాయలు. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Okay అండి, బాయ్. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం.